You guys, my hero, my hero Harsha Sai. ఇంకా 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 వినపడట్లేదు. నా హీరో అట్లానే ఉల్టా ఉండిపోయేవారు, కానీ ఆయన మళ్ళా సీదా అయిపోయి కిందకు వచ్చేసారు.
అబ్బాయిలందరూ రెడీయా? సో బ్యూటిఫుల్ టాలెంటెడ్ లేడీ ప్రొడ్యూసర్ని పిలిచేద్దామా వేదిక మీదకి? నాకు తెలిసి ఒక పాట ఇప్పుడే ఫేమస్, మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టిలో, లేడీ లక్ లేడీ లక్ నువ్వే అని. సో ఆ లేడీ లక్ కావాలి మిత్ర ఈ ఫిలిం కని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, and the producer of Mega film, so Mitra on to the stage please. Good luck Mitra. Yeah, thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మీరు వచ్చినందుకు thank you very much. అలానే I welcome you all for the grand launch of our movie title teaser Mega. So as అందరికీ thank you చెప్పేశారు బా, కానీ కల్వకుంట్ల వంశీధర్ గారు లేకుండా ఇది జరుగుండేది కాదు. So thank you very much. మీరు ఆల్ the time మాకు సపోర్ట్గా ఉండాలి, అదే కోరుకుంటున్నాను. అలానే నేను ఎప్పుడు అనుకునేదాన్ని, ఒక మంచి మూవీ చేసుకోవాలి అనుకుంటే 2 to 3 years అలా పడుతుంది. అండ్ ఈ మూవీ, ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పటికి I think నేను చాలా నేర్చుకున్నాను, నేర్చుకుంటున్నాను. అండ్ ఎస్, ఇది ఒక చిన్న ఐడియాగా మొదలైంది, కానీ ఇప్పుడు ఒక పెద్ద స్కేల్గా మారిపోతుంది. అలానే ఒక మంచి ప్రాజెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఒక మంచి టెక్నీషియన్ ఉండాలి. అండ్ మన డిఓపి, ఆది పురుష్ డిఓపి, ఆయన పేరు కార్తిక్ పలాని గారు. ఆయనకన్నా మంచి టెక్నీషియన్ I think నాకు అంత మంచి అవకాశం వచ్చింది ఆయనతో పని చేసుకోవడానికి మా మొత్తం టీంకి. సో thank you Karthik గారు for being so sportive, so creative and మీ అనుభవాన్ని మాతో షేర్ చేసుకోవడానికి. So I just think we were blessed enough to have a very good technical team. With this, first let's launch the teaser. Yeah? Thank you very much, everybody. We'll continue after this.
Yes, thank you Mitra, thank you so much and wish you.
Location ఇప్పుడు మీరు అంత పెద్ద కమాన్ని చూస్తున్నారు, అది ఎండాకాలంలోనే అంత వర్షం వచ్చేటప్పటికి మొత్తం పడిపోయింది. ఆ పడిపోవడం వల్ల ఆల్మోస్ట్ 15 డేస్ డిలే అయింది ఆ షూట్.
I think so ఆ క్రెడిట్ ఆయనకి ఇవ్వాలి, దట్ ఆయన దానికోసమే మళ్ళా పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడి ఆ లొకేషన్ని సెట్ చేసుకొని మొత్తానికి ఆ వర్క్ని ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సో I think నేను రవి గారిని స్టేజ్కి పిలుస్తాను. రవి అన్న, ఆయన నాకు, అరే నేను చిన్నదానండి, లేదు లేదు, ఆయన నిజంగా నేను వర్క్ చేసిన అందరు టెక్నీషియన్స్ అందరూ నా ఫ్యామిలీ లాగా అయిపోయారు. కానీ నిజంగా ఈయనతో నాకున్న అనుబంధం 5 years, 5 years, it's not a small thing. And అందరూ నా కోసం కష్టపడేటప్పుడు they have given their hard 100%. And I think ఈయన నిజంగా ఎన్ని మాటలు విన్న తర్వాత కూడా ఓకే మేడం చేస్తాను మేడం, అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. So thank you very much for being there. అలానే I'm not a very good friend, but I think ఈరోజు నేను ఒక మాటకి నేను చెప్పాను ఇది చేయబోతున్నాను అని చెప్తే, I think my friend Siri, Srihan and I think Mehboob చెప్తే అట్లా వచ్చేసారు. సో I think ఇలాంటి ఫ్రెండ్స్ మీ లైఫ్లో ఉండాలి. ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే మీరు ఎప్పుడైనా సరే లైఫ్లో ముందుకు వెళ్ళిపోతారా, ఏమైనా అవసరం ఉందా లేదా అనేది టైం చూడకుండా వాళ్ళని ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చేస్తారు. So I think I'm blessed to have these kind of friends, and I think so I should introduce you guys my hero, my hero Harsha Sai గారు. ఓ ఇంకా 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 వినపడట్లేదు. Thank you very much. నేను మీకు ఒక సీక్రెట్ చెప్తాను, ఇప్పుడు కాదు తర్వాత. కానీ ఏంటి, I want మా in this whole one year of journey, in this whole one year journey, నేను ఈయనలో చాలా మంచి క్వాలిటీస్ని అబ్జర్వ్ చేశాను. He is very creative, నాలెడ్జ్కి చాలా వాల్యూ ఇస్తారు, వెరీ డిసిప్లిన్డ్, చాలా తక్కువ మాట్లాడతారు. అలానే నిజంగా చాలా మందికి సహాయం చేయడం అనేది చిన్న విషయం ఏమి కాదు. దానికి అర్థం ఏమిటి? అవతలోడు మనసుని అర్థం చేసుకోవడం. అది ఆయనకి చాలా బాగా తెలుసు. అందుకని I think he became your all real hero.
So మీ రియల్ హీరోకి రియల్ హీరోగా like on the film screen present చేయడం అనేది శ్రీ పిక్చర్స్కి ఒక మంచి opportunity. Yeah, yes or no? So I think we're all ఇంకా. Oh, so I will not take much of anyone else's time, but this is what he is, and I think he will do justice. ఎలా అయినా ఆయన కంటెంట్తో ఇప్పటిదాకా జస్టిస్ చేసుకుంటూ వచ్చారు, మీ అందరి మనసుని గెలిచారు. నాకు అనిపిస్తుంది ఈ కంటెంట్తో కూడా, ఈ మూవీతో కూడా మీ అందరి మనసుని ఆయన గెలుస్తారు. Thank you very much each and every one part of Sri Pictures, my friends, my well wishers, Anjali Pavan garu. <laughs> I think I should give my special thanks to Manish garu also, Kamal garu, always love you. And none other than my Anji master. Anji master garu, please, మీరు లేకపోతే మా హీరో అట్లానే ఉల్టా ఉండిపోయేవారు, కానీ ఆయన మళ్ళా సీదా అయిపోయి కిందకు వచ్చేసారు. అంత క్షేమంగా బాగానే ఉంది. So I think I hand over the mic to Harsha now. So yes, he is your hero.